ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ ఉద్యమానికి దిక్సూచి ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ యొక్క 90వ జన్మదినం పురస్కరించుకొని భారత్ జాగృతి నిజామాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకమైనటువంటి ఆదేశాలు ఇస్తూ, ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి సూచనలు ఇస్తూ, మళ్ళీ దశ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. మరి ఆయన బాటల్లోనే ఆనాటి ముఖ్యమంత్రి గారు కూడా అడుగులేస్తూ రాష్ట్రాన్ని సాధించి బంగారు రాష్ట్రంగా తీసుకెళ్ళినటువంటి తరుణం. అదేవిధంగా భారత్ జాగృతి ఆధ్వర్యంలో నిజామాబాద్ కంటేశ్వర్లోని ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కవితక్క గారు ఈ విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారత్ జాగృతి ఆవిర్భావ దినోత్సవం కూడా, భారత్ జాగృతి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర జాగృతి ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, అంతేకాకుండా ఇతర రాష్ట్రాలలో, మరి ఇతర దేశాల్లో ఉన్నటువంటి జాగృతి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. జయశంకర్ సార్ గారి ఆశయాలను కొనసాగించాలని ఈ ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.